అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది దేవి భాగవతంలోని ఒక అద్భుతమైన అమ్మవారి కథ. ఈ కథను విన్నవారి జీవితంలో తల్లి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చిందనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మనకు తెలిసినటువంటి ఒక గురువు గారండి, గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, కొండ దేవతల పూజారి, గొప్ప సిద్ధాంతి కూడా, వశీకరణ స్పెషలిస్టు. గురూజీని సంప్రదించాల్సిన phone number nine triple six five seven five seven one seven. గురూజీకి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేశారంటే ప్రేమ, పెళ్ళి, గ్రహదోషాలు, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, విదేశీ ప్రయాణం చేయాలనుకుని పెండింగ్ పడుతున్నా, పిల్లలు లేరని సమస్యతో బాధపడుతున్నా, మీరు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా సరే చక్కగా మీరు గురువుగారికి నమ్మకంతో ఒకే ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఇరవై నాలుగు గంటల్లోనే మీ సమస్యలన్నిటికీ కూడా ఒక చక్కని పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. మా జీవితాల్లో కూడా ఎన్నో మార్పులు తెచ్చారండి, కాబట్టే మీకు తెలియజేస్తున్నాను. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. మీకున్న సమస్యలన్నీ కూడా గంటల వ్యవధిలోనే పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇంకా ఈరోజు వీడియోలో దుర్వాస మహాముని అమ్మవారి గురించి తపస్సు చేసిన విశేషమైన ఒక కథ గురించి నేను మీతో షేర్ చేయబోతున్నానండి. దుర్వాస మహాముని సాక్షాత్తు ఆ పరమశివుని అంశతో జన్మించారు. ఆయన కోపానికి ఎంతో ప్రసిద్ధుడో అమ్మవారి పట్ల ఆయనకున్న భక్తి కూడా అంతే గొప్పది. శ్రీ విద్యాపాసంలో దుర్వాస మహాముని ఒక ప్రధాన గురువు. ఆయన అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరిని దర్శించుకోవడానికి అలాగే లోక కళ్యాణం కోసం తపస్సు అనేది చాలా గొప్పగా చేశారు. దుర్వాస మహాముని అమ్మవారిని నిరాకారంగానే కాకుండా సాకార రూపంలో కూడా దర్శించుకోవటానికి ఘోరమైన తపస్సు అనేది చేశారు. ఆయన ఉపాసనా విధానాన్ని దేవి భాగవతం ప్రకారం ఆయన అమ్మవారి కరుణ కోసం కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేశారని ఉంది. అయితే దుర్వాస మహాముని తపస్సుకు మెచ్చిన అమ్మవారు ఆయనను పరీక్షించాలని అనుకుంటారు. ముందుగా వరుణదేవుణ్ణి పంపిస్తుంది. వరుణదేవుడు దుర్వాస మహాముని దగ్గరకు వెళ్ళి, దుర్వాస మహాముని, నీ తపస్సుకు నేను మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు దుర్వాస మహాముని, స్వామి, నేను మీకోసం తపస్సు చేయటం లేదు, నేను లలితా పరమేశ్వరీదేవి అమ్మవారిని చూడాలనుకుంటున్నాను అని చెప్తాడు. వరుణదేవుడు ఆ మాట విని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దుర్వాస మహాముని మళ్ళీ తపస్సు చేయడానికి వెళ్ళిపోతాడు. మరి కొంతకాలానికి ఇంద్రదేవుణ్ణి పంపిస్తుంది అమ్మవారు. దుర్వాస మహాముని దగ్గరకు వచ్చిన ఇంద్రుడు ఏం వరం కావాలో కోరుకో అని అడగగా అప్పుడు దుర్వాస మహాముని, నాకు ఏ వరం వద్దు స్వామి, నేను అమ్మవారి కోసం తపస్సు చేస్తున్నాను అంటాడు. ఇంకా ఇంద్రుడు కూడా వెళ్ళిపోతాడు. దుర్వాస మహాముని మళ్ళీ తపస్సులో లీనమవుతాడు.
మరికొంతకాలానికి బ్రహ్మదేవుడిని ఆయన వద్దకు పంపిస్తుంది అమ్మవారు. బ్రహ్మదేవుడు దుర్వాసుని ఎదుట ప్రత్యక్షమై, దుర్వాస, నీకు ఏం వరం కావాలో కోరుకోనాయనా అంటాడు. అప్పుడు దుర్వాస మహాముని, నన్ను క్షమించండి స్వామి, నేను అమ్మవారి గురించి తపస్సు చేస్తున్నాను, నాకు ఎలాంటి వరమూ వద్దు, నేను అమ్మలగన్న అమ్మ కోసం తపస్సు చేస్తున్నాను అంటాడు. బ్రహ్మదేవుడు ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ముని మళ్ళీ తపస్సులోకి లీనమైపోతాడు. మరి ఇంకొంతకాలానికి అమ్మవారు శ్రీ మహావిష్ణువుని ముని వద్దకు పరీక్షించమని పంపిస్తుంది. శ్రీ మహావిష్ణువు దుర్వాసుని ఎదుట ప్రత్యక్షమై, దుర్వాస, నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అంటాడు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ప్రత్యక్షమయ్యేసరికి దుర్వాస మహాముని ఏడుస్తూ, నా జన్మ తరించింది స్వామి, కానీ స్వామి నాకు ఏ వరం వద్దు, అమ్మ కావాలి అని చెబుతాడు. అందుకు శ్రీ మహావిష్ణువు, నీ తపస్సు కఠోరమైనది దుర్వాస, నీ అభిష్టం నెరవేరాలని ఆశీర్వదిస్తున్నాను, తదాస్తు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మళ్ళీ దుర్వాస మహాముని సంతోషంగా తపస్సులో లీనమైపోతాడు. మరి ఇంకొంతకాలానికి ఆ దేవదేవుడు మహాశివుడే వచ్చి, దుర్వాస, నీ తపస్సుకు మెచ్చానయ్యా, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడగగా ఆ పరమశివుడే ప్రత్యక్షమై వరమిస్తాననేసరికి చాలా సంతోషం వేసింది. ఆ పరమశివుని పాదాలపై పడి, స్వామి, నీ దయ పాత్రుడినైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ నాకు అమ్మ కావాలి, అమ్మ మాత్రమే కావాలి స్వామి అంటాడు. ఆ మహాశివుడు ఆయన్ను ఎన్ని విధాలా కూడా సముదాయించాలని చూసినా కూడా అతను ఏ మాత్రం కూడా తను పట్టు అనేది వదలడు. అమ్మ కావాలనే తపస్సు చేస్తాడు. చివరికి ఆ మహాదేవుడు శివుడు కూడా నీ అభిష్టం నెరవేరాలని ఆశీర్వదిస్తున్నాను అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మళ్ళీ ఆ దుర్వాస మహాముని పట్టు వదలని విక్రమార్కుడిలాగా అమ్మవారి గురించి తపస్సు చేస్తాడు. అలా పదివేల సంవత్సరాల పాటు గడుస్తాయి. అప్పుడు అమ్మవారు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యింది. దుర్వాస, నీ తపస్సుకు మెచ్చానయ్యా, ఇక నుంచి నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మణిద్వీపం వచ్చి నన్ను సేవించుకోవచ్చు అని చెబుతుంది అమ్మవారు. ఆ విధంగా దుర్వాస మహాముని పదివేల సంవత్సరాల పాటు అమ్మ కోసము ఘోరమైన తపస్సు అనేది చేశారు. అయితే తపస్సు చేస్తున్న సమయంలో ఇంద్రుడు, వరుణదేవుడు, బ్రహ్మదేవుడు, మహావిష్ణువు, ఆ దేవదేవుడే వచ్చి ఎన్ని వరాలు ఇస్తానన్నా కూడా ఎలాంటి వరాలకి కూడా ఆయన ఆశపడకుండా ఆయన అమ్మ కోసం మాత్రమే కఠోరమైన తపస్సు అనేది పట్టు వదలకుండా చేసి అమ్మ దర్శనాన్ని పొందగలిగాడు. ఆ విధంగా అమ్మను నమ్మి అమ్మ మీద విశ్వాసంతో మనము ప్రార్థించినట్లయితే అమ్మ అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. ఈ కథ దేవీ భాగవతంలోని అమ్మ శక్తిని తెలిపే ఒక గొప్ప విశేషమైన కథ. ఈ కథ విన్నవారి జీవితంలో అమ్మ అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.